దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to its U T V devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చైతన్యాచార్యులు గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
జై శ్రీరామ్.
గురువుగారు, ఇప్పుడు ఈ మంత్లో దసరా స్టార్ట్ అవబోతుంది. నవరాత్రుల ప్రాముఖ్యత ఏంటి?
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ముందుగా UTV ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ప్రముఖంగా మనకి ఒక నవరాత్రులు అనగానే ముందుగా గుర్తొచ్చేది గణపతి నవరాత్రులు. అలాగే తరువాత అంటే శరదృతువు ప్రారంభమైన తర్వాత, అంటే గణపతి నవరాత్రులు అయిపోయిన తర్వాత శరదృతువు ప్రారంభమైన నుంచి అంటే ఇప్పటి వరకు కూడా వర్షాలు బాగా పడి ఈ శరదృతువు మొదలైన తర్వాత ఈ ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి పాడ్యం నుంచి మొదలుపెట్టి ఈ తొమ్మిది రోజులు కూడా మనం అమ్మవారి నవరాత్రులు చేస్తాం. ఇలాగే మనకి గుప్త నవరాత్రులు ఉన్నాయి. అలాగే అమ్మవారికి సంబంధించినటువంటి రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు, ఇలాగ అనేక, అంటే ఈ మధ్య వారాహి అమ్మవారి నవరాత్రులు బాగా ఫేమస్ అయ్యాయి. ఇదే విధంగా అనేక నవరాత్రులు ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా మనకి చేసుకునే అద్భుతమైన పండుగ ఏది అయ్యా అంటే దసరా అని చెప్తాం. దానికి కారణం ఏంటంటే ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి షష్టం కాత్యాయనితి చ సప్తమం కాళరాత్రీతి మహాగౌరీతి చాష్టమం నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తిత అని అమ్మవారి ధ్యాన శ్లోకాలు ఉన్నాయి. దాన్ని బట్టి అందరికీ తెలిసిన విషయమే. అంటే మొట్టమొదటిగా మనం అమ్మవారిని ఎందుకు పూజ చేసుకోవాలి అంటే మానవులకి అంటే మనుష్య జాతికి అవ్వచ్చు, లేదంటే సాత్వికంగా అంటే ధర్మాన్నే నమ్ముకుని బతికే వాళ్ళకి ఇబ్బంది అయినప్పుడు అమ్మవారు ప్రత్యక్షంగా తన యొక్క స్వరూపాన్ని, తన యొక్క ప్రాభవాన్ని ప్రదర్శించి ఆ రాక్షసుల్ని సంహరించింది కాబట్టి ఆ రాజరాజేశ్వరి అమ్మవారి స్వరూపంలో మనం కొలుచుకుంటాం. ఎందుకంటే మహిషిని ఎక్కినటువంటి ఒక అసురుడు, మహిషాసురుడు అనే రాక్షసుని చిట్ట చివరిగా అమ్మవారు తల నరికి చంపింది కాబట్టి ఆ మహిషాసురుడు యొక్క అంతంతో మొత్తం రాక్షస జాతి సంహరించబడింది కాబట్టి అమ్మవారి యొక్క ఉగ్రస్వరూపాన్ని విడిచిపెట్టి రాజరాజేశ్వరి అమ్మవారిగా శాంత స్వరూపంగా మారతారనమాట. కాబట్టి ప్రతి అమ్మవారి నవరాత్రుల్లో మామూలుగానే వస్తాయి. కాకపోతే ఈసారి మనకు విశేషంగా పది సంవత్సరాలకు వచ్చే ఆ తిథి మార్పు వల్ల, అంటే తిథిద్వయం అని చెప్పబడి జరుగుతుందండి. ఆ తిథిద్వయ మార్పు వల్ల ఈసారి మనకి నవరాత్రులు కాదు ఏకాదశి రాత్రులు, అంటే పదకొండు రోజులు వచ్చిందండి ఈసారి మనకి. కాబట్టి ఈ అమ్మవారి ఈ పదకొండు రోజుల ఉత్సవాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా మన అమ్మవారిని పూజించుకుంటాం అనమాట.
అంటే ప్రప్రథమంగా మనం అంటే చాలామంది అందరికీ తెలిసిన విషయం, ఆగమశాస్త్ర పండితులు చెప్పిన విధంగా మూలం మనం విజయవాడ ప్రామాణికం తీసుకోవాలి కాబట్టి దుర్గాదేవి యొక్క ఆ స్వరూపాన్ని కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయత్ అని చెప్తారు కాబట్టి ఎవరు చెప్పినా దీన్ని దుర్గా నవరాత్రులని చెప్తారు కాబట్టి ఎక్కడ చేసినా కూడా ప్రపంచంలో అమ్మవారి నవరాత్రులు దుర్గా నవరాత్రులని చెప్తారు కాబట్టి ఈ నవరాత్రుల్లో అమ్మవారికి విశేషంగా ప్రప్రథమంగా దుర్గాదేవిగా అంటే మన దుర్గాలు దుర్గాలంటే మనకు వచ్చే కష్టాలని, దుర్గా దుర్గార్తి నాశిని అంటే మనకు వచ్చే బాధలు కష్టాలు అన్నిటిని నాశనం చేస్తుంది అమ్మవారు. అందుకే దుర్గా దుర్గార్తి నాశిని అని చెప్పి దుర్గాదేవి రూపంలో అమ్మవారికి పూజ చేసుకుంటాం. అలాగే తర్వాత బాలా త్రిపుర సుందరి రూపంలో, ఆ తర్వాత అన్నపూర్ణాదేవి రూపంలో, తర్వాత గాయత్రీదేవి రూపంలో, తర్వాత లక్ష్మీదేవి రూపంలో, తర్వాత లలితాదేవి రూపంలో, పది సంవత్సరాలకు ఒకసారి వచ్చే ప్రత్యేక అవతారం కాత్యాయని దేవి రూపంలో, తర్వాత సరస్వతి మహాసరస్వతీదేవి రూపంలో మూలా నక్షత్ర ప్రమాణంగా సరస్వతీదేవి రూపంలో పూజ చేసుకుంటాం. అదేవిధంగా తర్వాత అమ్మవారిని మహిషాసుర మర్దినిగా, ఆ తర్వాత రాజరాజేశ్వరిగా, చిట్ట చివరి రోజు ఇటువంటి సంహారాలన్నీ చేసి విజయాన్ని సాధించింది, అందరికీ విజయాన్ని చేకూర్చింది కాబట్టి విజయ కనక దుర్గాదేవిగా మనం అమ్మవారిని కొలుచుకుంటాం అన్నమాట. అలాగే ప్రతిసారి ఈ నవరాత్రులు జరిగే ప్రతిసారి కూడా దశమహావిద్యల అమ్మవారి యొక్క విశిష్టత కూడా ఉంటుంది. కాబట్టి మనకి దశమహావిద్యల్లో అమ్మవారి రూపాలు కూడా మనకి అందరికీ తెలుసు, కొంతమందికి తెలియదు. ఏంటంటే ప్రప్రథమంగా కాళీ రూపంలో, తర్వాత తారా రూపంలో, తర్వాత చిన్నమస్తాదేవి రూపంలో, తర్వాత బగళాముఖి రూపంలో, తర్వాత భువనేశ్వరి రూపంలో, తర్వాత షోడశి రూపంలో, మాతంగి రూపంలో, అలాగే కమలాత్మిక రూపంలో రాజమాతంగి, ఇలాగ పది రూపాల్లో అమ్మవారు మనకు అనుగ్రహం ఇస్తూ ఉంటారనమాట. ఈ యొక్క విశిష్టత ఏమిటయ్యా అంటే ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క విధి విధమైనటువంటి మనకి సత్ఫలితాలు కలుగుతాయి. అంటే మొట్టమొదట విజయదుర్గాదేవి యొక్క పూజించడం వల్ల దీర్ఘాయువు కలగడం, శత్రునాశనం జరగడం, అలాగే ఆ అమ్మవారికి ఆ రోజు మనం పులగం నైవేద్యం పెట్టాలి. అలాగే రెండో రోజు బాలా త్రిపుర సుందరీదేవి పూజించడం వల్ల మనకు ఉన్నటువంటి ఆ ఆస్తికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, లేదంటే ల్యాండ్ డీలింగ్స్ అని చెప్తారు కదండి, పొలానికి సంబంధించిన ఇబ్బందులు, ఇటువంటివి ఏవైనా కూడా తగ్గి మనం ఏదైనా సరే అంటే ఈ న్యాయస్థాన విషయాల్లో మనకి ఎదురు లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. పులిహార నైవేద్యం పెడతారు ఈరోజు అమ్మవారికి. అలాగే తర్వాత అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవ శివభక్తానాం స్వదేశే భువనత్రయం అని శ్లోకం మన అందరికీ తెలుసు. కాబట్టి అన్నపూర్ణాదేవి రూపంలో మనం పూజించడం వల్ల సస్యశ్యామలంగా పంటలన్నీ బాగా పండి సమృద్ధిగా ఉండి సుభిక్షంగా ఉంటుందన్నమాట రాష్ట్రము, దేశము అలా. అదేవిధంగా తర్వాత గాయత్రీదేవి రూపంలో అంటే ముక్తా విద్రుమ హేమ నీల ధవలాచయేర్ ముఖై స్త్రీకణై యుక్తామిందిని భద్రరత్నమకుటాం తత్వార్థ వర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశ కళాశుభ్రం కపాలం కదాం శంఖం చక్ర మదారవిందయుగళం హస్తైర్వహంతిం భజే. అంటే ముక్త విద్ర హేమ నీల ధవలాశ్చయేర్ అంటే ఐదు రకాల ముఖాలతోటి గాయత్రీదేవి మనకి దర్శనమిస్తుందనమాట. కాబట్టి గాయత్రీదేవి చతుర్వేదాలకి వేదమాత కాబట్టి ఆ అమ్మవారి యొక్క ఆ అనుష్ఠానం చేసుకోవడం వల్ల, గాయత్రీ మంత్ర ప్రభావం వల్ల ఒక రకమైనటువంటి పాజిటివ్ ఆరా అనేది మనిషికి ఏర్పడి దాని ద్వారా అతను చేసిన ప్రతి పని కూడా సత్ఫలితాన్ని సాధించి దాని ద్వారా వచ్చినటువంటి అర్థాన్ని అతనికి ఉపయోగపడేలా చేస్తుందన్నమాట. ఆ విధంగా గాయత్రీదేవి స్వరూపంలో. తర్వాత లక్ష్మి, లక్ష్మి అంటే అందరికీ తెలిసిందే, మహాలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి. ఇంట్లో లక్ష్మి ఉండడం మనకు చాలా కాబట్టి ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, విజయలక్ష్మి, వైభవలక్ష్మి, వరలక్ష్మి, ఈ అష్టలక్ష్ముల యొక్క శక్తి ఈ లక్ష్మీ స్వరూపంలో ఉంటుంది. కాబట్టి అమ్మవారికి ఆ రోజు పూజ చేసుకుంటాం. ఆ తర్వాత లలితాదేవి స్వరూపంలో అంటే ఇప్పటివరకు మనం చెప్పినటువంటి ఈ అమ్మవార్లందరూ కూడా లలితా పరాభట్టారికా దేవత అంటే ఈ అమ్మవారి స్వరూపమే ప్రధానమైన మూలం. కాబట్టి ఇప్పుడు ముందు చెప్పిన అమ్మవారి స్వరూపాలు, తర్వాత చెప్పే అమ్మవారి స్వరూపాలు కూడా మధ్యలో ఉన్నటువంటి లలితా పరాభట్టారికా దేవత అమ్మవారి యొక్క స్వరూపం మూలంలోకి వస్తాయి. కాబట్టి శ్రీనగరంలో ఉండేటువంటి ఈవిడ అనమాట. అంటే మనకి కైలాసం ఉంటుంది, తర్వాత వైకుంఠం ఉంటుంది, బ్రహ్మదేవుడి యొక్క ఈ నివాసాలు ఇవన్నీ వీటిలన్నిటికీ అంటే సత్యలోకం అని చెప్తారు కదండి. మనకు ఉన్నటువంటి అన్ని లోకాలు అతల వితల సుతల తలాతల రసాతల పాతాల లోకాలు, భూలోక భువర్లోక సువర్లోక తపోలోక జనలోక సత్యలోకాలు, వీటిపైన కైలాసము, వైకుంఠము, ఆ పైన శ్రీనగరం అనే రాజ్యంలో ఆ లోకంలో అమ్మవారు ఉంటుందట. ఆ అమ్మవారికి రాజ రాజమాతంగి అని చెప్తారు కదండి. అంటే రాజశ్యామల అమ్మవారు అని చెప్తారు, రాజమాతంగి అమ్మవారు అని కూడా చెప్తారు. ఈ అమ్మవారు మంత్రిగా ఉంటారు. అలాగే ఇప్పుడు అందరికీ బాగా తెలిసిన ఫేమస్ అయినటువంటి అమ్మవారు, అందరూ బాగా వా బాగా వాడుకలోకి వచ్చినటువంటి పదం వారాహిదేవి. అందరూ కూడా వారాహిదేవి ప్రార్థనలు చేయడం, లేదంటే వారాహిదేవి యొక్క అనుష్ఠానాలు చేయడం, ఇవన్నీ మంచిదే. ఇవన్నీ కూడా ప్రారంభించారు. ఈ వారాహిదేవి ఈ యొక్క లలితా పరాభట్టారిక అమ్మవారి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు అనమాట. అందుకే ఈ వారాహిదేవి ఎప్పుడూ కూడా లక్ష వారాహాలతోటి సిద్ధంగా ఉంటుందట. అంటే మన మన భాషలో చెప్పుకోవాలంటే ఒక్కొక్క వరాహము పదంతస్తుల బిల్డింగ్ అనుకోండి, అంతంత వరాహాలతోటి లక్ష వరాహాలు ముందు ఉంటాయట ఈ అమ్మవారి ముందు. కాబట్టి వారాహిదేవి అంత శక్తివంతమైన దేవత. కాబట్టి ఈ లలితా పరాభట్టారికి సర్వ సైన్యాధ్యక్షురాలు ఆవిడ. అంటే ఆవిడ హుమ్మని హుంకరిస్తేనే మొత్తం శత్రు సైన్యం నాశనం అయిపోతుంది, అంత శక్తివంతురాలు అనమాట. కాబట్టి ఈ అమ్మవారు లలితాదేవి అమ్మవారిని పూజించడం వల్ల మన సర్వ శత్రువులు కూడా నశిస్తారు, మనకు చాలా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత ఇప్పటికే చెప్పిన సరస్వతీదేవి స్వరూపంలో పిల్లలకి అందరికీ కూడా చాలా విద్య బాగా వస్తుంది. ఆ రోజు మూలా నక్షత్రం కాబట్టి ఖచ్చితంగా అందరూ సరస్వతీదేవిని పూజించుకుంటారు. మనం మంచిగా ఆలోచిస్తామో ప్రకృతి మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి చేసే ప్రతి పని కూడా సత్ఫలితం మనకి కలగాలంటే మన ధర్మాన్ని మనం వీడకూడదు. స్వధర్మాన్ని వీడకుండా పరధర్మంలోకి వెళ్లకుండా పద్ధతిగా చేయాలి ఏదైనా. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా అమ్మవారి నవరాత్రులు పురస్కరించుకుని ఈ శరదృతులో ఆశ్వీజ మాసంలో శుక్లపక్ష ప్రతిపత్తిది పాడ్యమి తిథి నుంచి మొదలుపెట్టి ఈ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈసారి మనకు విశేషంగా పదకొండు రోజులు వచ్చింది కాబట్టి అమ్మవారిని అందరూ కూడా దర్శనం చేసుకుని పూజించుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా అమ్మవారిని మొదట మొదట నాలుగు రోజులు కూడా పార్వతీదేవిగా అంటే పార్వతీదేవిగా పూజిస్తారు. అంటే రెండు తర్వాత నుంచి వచ్చే లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆ తర్వాత చివరి నాలుగు రోజులు, మధ్యలో వచ్చే మూడు రోజులు లక్ష్మీ స్వరూపంగా, ఆ చివరి వచ్చేటువంటి మిగిలిన నాలుగు రోజులు కూడా సరస్వతి స్వరూపంగా భావిస్తారు. ఏ విధంగా అంటే ఖడ్గం చక్రగదేషు చాప పరిగాన్ శూలంబు శుంఠీం శిరః శంఖం సందకరైస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మద్యుతిమాస్య పాదదశకాం సేవే మహాకాళికాం యామస్తౌ స్వపితే హరో కమలజో హంతుం మధుం కైటభం అని ఆ మొదటి కాళీ రూపంలో ఈ అమ్మవారు ఈ రాక్షసులందరినీ సంహరించింది. కాబట్టి కాళీ రూపంలో, తర్వాత వచ్చేటువంటి అన్ని రూపాలు కూడా మహాలక్ష్మి అంటే అక్షస్ర పరుషం గదేషు కులిశం పద్మం ధనుక్కుండికాం దండం శక్తిమసంచ చర్మ జలజం ఘంటాం సురాభాజనం శూలం పాస సుదర్శనేసి దదతీం హస్తై ప్రసన్నాననాం సేవే శైర్భమర్ధిని మిహమహాం లక్ష్మీం సరోజస్థితాం అని మహాలక్ష్మి అమ్మవారి ధ్యాన శ్లోకాల్లో చెప్పబడడం జరిగింది. అదేవిధంగా చివరి వచ్చే నాలుగు రోజులు కూడా మహాసరస్వతి రూపంలో మనం పూజించుకుంటాం. ఏ విధంగా అంటే ఘంటాశూలహలాని శంఖ ముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జై దదతి గణాంత విలసచ్చీతాం సితుల్య ప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతామాధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతి మనుభజే శుంభాది దైత్యార్థినీం. అంటే అమ్మవారు అనేక మంది రాక్షసులను సంహరించింది. డైరెక్ట్గా మహిషాసురమర్దిని సంహరించలేదు. మొట్టమొదటి మహిషాసుర మహిషాసురుడి యొక్క సైన్యంలోంచి అనేక మంది పెద్ద పెద్ద రాక్షసులు వచ్చారట. ఆ రాక్షసుల్లో శుంభ నిశుంభులు, రక్తబీజుడు, అలాగే అనేక మంది చండముండులు, ఇటువంటి అనేక మంది రాక్షసులను సంహరించి చిట్ట చివరిగా మహిషాసుర మర్దిని సంహరించింది అమ్మవారు. అందుకే మహిషాసుర మర్దిని అయిందనమాట. కాబట్టి యాదేవి మధుకైటబాది దళనీయా మాహిషోన్మూలిని యా ధూమ్రేక్షత చండముండ మదని యా రక్త బీజాసని అని చెప్పి అమ్మవారికి అనేక పేర్లు ఉన్నాయి. అంటే చండముండులు అనే రాక్షసుని సంహరించినప్పుడు వాళ్ళిద్దరూ అడిగారట అమ్మవారిని, అమ్మ నీతో మేము యుద్ధం చేసి మరణిస్తున్నాం కదా, మాకు కూడా ఏదైనా వరం ఇవ్వగలవా అని చెప్పి వాళ్ళు కోరుకుంటే అప్పుడు అమ్మవారు ప్రేమతో చెప్పిందనమాట, మీ ఇద్దరి పేర్లతోటి నేను కలియుగంలో ఒక అమ్మవారి స్వరూపం అవుతానని చెప్పి చండముండులు అనే రాక్షసులను సంహరించి వాళ్ళిద్దరి పేరుతోటి తీసుకుని చాముండా అని చెప్పి చాముండాదేవిగా వెలిసిందనమాట అమ్మవారు. అలా రాక్షసులకు కూడా వరాలు ఇచ్చినటువంటి గొప్ప దేవత అమ్మవారు. కాబట్టి ఇలా అనేక మంది రాక్షసులను సంహరించి, అంటే రక్తబీజుడు అనే రాక్షసుల్ని, అంతకంటే శక్తివంతమైన శుంభ నిశుంభులు అనే రాక్షసుల్ని, ఇటువంటి రాక్షసుల్ని అందరినీ సంహరించి చిట్ట చివరిగా మహిషాసురుడు అనే మహిషా అసురుణ్ణి, అంటే ఎప్పుడూ కూడా అహంకారం అనేది మన తల మీదకి ఎక్కకూడదు అనేది దాని అర్థం అనమాట. అందుకే అమ్మవారు అహంకారం ఎక్కిన వాళ్ళకి తల ఉండదు అనే ఉద్దేశంతో ఆ మహిషాసురు మర్దుని మహిషాసురుని మర్దించడం, అతని యొక్క శిరస్సును ఖండించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఎప్పుడూ అందరినీ సమానంగా చూసి మనం కూడా మంచిగా అమ్మవారి నవరాత్రులు చేసుకుంటే అందరికీ కూడా శుభమైన ఫలితాలు కలుగుతాయి.
ఓకే గురువుగారు, చూసారు కదా గురువుగారు ఏది అడిగినా కూడా తప్పకుండా దానికి సొల్యూషన్ చెప్తారు. అలానే పర్సనల్ జాతకాలు కూడా చెప్తారు. మీలో ఎవరికైనా మీ డేట్ ఆఫ్ బర్త్ అవి క్లియర్గా ఉండి మీ జాతకం చెప్పించుకోవాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన ఒక నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. గురువుగారు thank you so much అండి, ధన్యవాదాలు.
జై శ్రీరామ్.